కొంతమందికి బ్రష్ చేసుకునేటప్పుడు చిగుళ్ళమ్మట రక్తం కారుతూ ఉంటుంది. రెండు కారణాలు. కొంతమంది వాడే బ్రష్ కొన్ని నెలల తరబడి వాడేసరికి ఎండ యొక్క ప్రభావం, గాలి ప్రభావం చేత ఆ బ్రష్ చివరంటుండే కుచ్చులు హార్డ్ అయిపోతాయి. ఆ హార్డ్ వల్ల కొంతమంది గుచ్చుకుని చిగుళ్ళమ్మట బ్లడ్ కారటం ఒక కారణమైతే, రెండవ ముఖ్యమైన కారణం విటమిన్ సి డెఫిషియన్సీ వల్ల పళ్ళ చిగుళ్ళమ్మట రక్తం కారుతూ ఉంటుంది. అంచేత విటమిన్ సి ఉడికినాటిలో నశిస్తుంది. అంచేత ఇలాంటి వారు ఏం చేయాలి అంటే రోజు జామకాయని ఒకదాన్ని తప్పనిసరిగా తినండి. పెద్ద ఉసిరికాయ పొడి గనక మీకు అందుబాటులో ఉంటుంది. లేని వారు ప్యూర్ ఆర్గానిక్ పొడి కావాలంటే కింద చూపించే నెంబర్లు మన ఫాలోవర్స్ ద్వారా మీరు తెప్పించుకోవచ్చు అనమాట. వాళ్ళు మంచిది పంపిస్తారు మీకు. అలాంటి ఉసిరికాయ పొడి చేతిలో వేసుకుని కాస్త ఒక్క స్పూన్ తేనె కలిపి కొద్దిగా నాకండి, హయ్యెస్ట్ విటమిన్ సి ఉంటుందన్నమాట. దీని ద్వారా చిగుళ్ళమ్మట రక్తం కారటం వెంటనే తగ్గుతుంది. అట్లాగే జామకాయ, బత్తాయి జ్యూసు, కమలా జ్యూస్ ఇట్లాంటివి తీసుకుంటే విటమిన్ సి బాగా వెళ్ళి తగ్గుతుంది. బ్రష్ రెండు మూడు నెలలకోసారన్నా మంచి బ్రష్ సాఫ్ట్గా ఉన్నది వాడుకోండి. పాత బ్రష్లు తీసేస్తూ ఉండండి. ఒకవేళ హార్డ్గా ఉంటే కాస్త ఒక ఐదు నిమిషాల కప్పు నీళ్ళల్లో బ్రష్ వేసేస్తే మెత్తబడిపోతుంది. అట్లా చేసుకుంటే చిగుళ్ళమ్మట బ్లడ్ కారకుండా ఉంటుందన్నమాట.